హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ కాండ్రేగుల ఈశ్వరరావు. మరి రజనీ కళ్యాణం అనే సినిమా షూటింగ్లో ఈరోజు యాక్ట్ చేయడం జరిగింది. చాలా సంతోషం. మంచి రోల్ ఇచ్చారండి నాకైతే మాత్రం. Thank you, thank you very much. జై Srimannarayana.
Okay, okay. Start camera running. Action.
గురుగారు.
Cut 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 cut.
ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి గల ముఖ్య కారణం ఏంటంటే, భూపతిరాజు తమ్ముళ్ళు, ఆ పాత ఎమ్మెల్యే మన గ్రామం మీద పడి మన కుర్రోళ్ళందరినీ రాత్రి చాలా చిత్రహింస చేశారు. మన గ్రామంలో ఉన్న ఆడపిల్లల మీద అగత్యాలు ఇప్పటికీ కూడా తప్పలేదు. మనందరం ఒక నిర్ణయం తీసుకుందాం. మీరు మాత్రం ఆవేశాలకు పోకండి. మీరు కాస్త ఓపుగా సమన్వయం పాటించండి. పెద్దలందరూ ఉన్నారు, మాజీ సర్పంచ్ ఉన్నారు. వీళ్ళందరి సమక్షంలో మేమంతా ఒక నిర్ణయానికి వచ్చి ఒక నిర్ణయం తీసుకుంటాం. నమస్కారం. నేను వెళ్ళొస్తాను.